హలో గాయ్స్, ఇవాళ మేమైతే మళ్ళీ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మల్లె చెట్లు అండ్ అలాగే అట్టి చెట్లు ఇవన్నీ అయితే నాటుదామని చెప్పి తీసుకొని వచ్చాము. చూసారు కదా మల్లె చెట్లు, అట్టి చెట్లు. వాటి కోసం మా మమ్మీ ఇక్కడ గుంట అయితే తవ్వుతున్నారు. ఇలా ముందుగా గుంటలు అయితే తీసి పెట్టి ఉంచారు మల్లె చెట్లు పెట్టడానికి. అండ్ అలాగే ఇక్కడ అట్టి చెట్టు పెడదామని చెప్పి గుంట తవ్వుతున్నారు. ఇది చక్కెరకేళియా? ఇది చక్కెరకేళి చెట్టు. ఆల్రెడీ మేము పెట్టిన అట్టి చెట్లు అయితే మీరు చూసారు కదా, చూడండి ఎంత పెద్ద పెద్ద అయితే వచ్చాయో. కాకపోతే గెలపడడానికి ఇంకా టైం అయితే పడుతుంది. ఇప్పుడిప్పుడే అట్టి చెట్లు మొద్దయితే లావవుతున్నాయి. అండ్ అలాగే వాటి పక్కనే ఇంకా ఇంకా చిన్న చిన్న చెట్లు అయితే వస్తానే ఉన్నాయి ఇవి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకొక అట్టి చెట్టు అయితే నాటాము. ఇక్కడైతే మల్లె చెట్లు అయితే పెడుతున్నాము. ఇందులో అయితే నాలుగు రకాలు ఉన్నాయి. ఒక విరజాజి, రెండు రకాల మల్లె, అలాగే సెంటు జా సెంటు మల్లె. ఈ నాలుగు రకాలైతే ఇక్కడ పెడుతున్నాం మేము. మా టెర్రస్ పైన మల్లె చెట్లు ఉన్నాయి కానీ ఇక్కడైతే ఒక్కటి కూడా మేము మల్లె చెట్టు పెట్టలేదు ఇప్పుడు. ఒకటైతే లేదు, అంతకుముందు పెట్టాం కానీ అవైతే చచ్చిపోయాయి. సో ఇప్పుడు మళ్ళీ అయితే మల్లె చెట్లు అయితే తీసుకొని వచ్చి పెడుతున్నాము. ఇక్కడ పూల చెట్లు తక్కువ ఉన్నాయి కదా, అందుకని ఇక్కడ కూడా పూల చెట్లు పెడదామని చెప్పి అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడైతే పెడుతున్నాము. చూసారు కదా, ఇక్కడైతే ఇలా నాటేసాం మేము. ఇది ఇవి విరజాజి, అలాగే ఇవి మనకి షో ప్లాంట్స్ టైప్లో వస్తాయి ఫ్లవర్స్, లిల్లీ టైప్లో. ఇక్కడైతే ఇవి పెట్టేసాం. అండ్ అలాగే ఇక్కడ ఈ అట్టి పిలక అయితే పెట్టేసాము. ఇవాళ అయితే మా గార్డెన్లో మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మేము నాటిన చెట్లు అయితే ఇవేనండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో నెక్స్ట్ మళ్ళీ నేను ఏం చేయబోతున్నాను, ఏం నాటుతున్నాం, ఏం హార్వెస్ట్ చేస్తున్నాం అనేది మళ్ళీ తెలుసుకుందాం. Bye friends.